రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టనున్న ఉచిత ఇసుక విధానాన్ని పూర్తి పారదర్శకతతో ఏలూరు జిల్లాలో ఈ నెల ఎనిమిదో తేదీ నుంచి ప్రారంభించనున్నట్లు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి తెలిపారు. ఆదివారం ఉంగుటూరు మండలం చేబ్రోలులో ఉన్న ఇసుక స్టాక్ పాయింట్ను కలెక్టర్ పరిశీలించారు. స్టాక్ పాయింట్ వద్ద నిల్వ ఉన్న ఇసుకను గనుల శాఖ అధికారుల సమక్షంలో పరిశీలించారు. నిల్వలో ఉన్న ఇసుక నాణ్యతను పరీక్షించి నివేదికను సమర్పించాలని సంబంధిత అధికారులను కలెక్టర్ ఆదేశించారు. చేబ్రోలు ఇసుక స్టాక్ పాయింట్లో ఇసుకను నిల్వ చేసేందుకు సమీపంలో ఉన్న తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు రీచ్లో గాని, కుక్కునూరు మండలంలోని రీచ్ నుంచి గాని ఇసుకను స్టాక్ పాయింట్కు రప్పించేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ స్టాక్ పాయింట్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా స్టాక్ పాయింట్ వద్ద ఫెన్సింగ్ వేయించి కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు, వాహనాల రాకపోకలకు ముఖద్వారం ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. ఇసుక స్టాక్ పాయింట్ వద్ద ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే ప్రయారిటీ ప్రకారం క్రమశిక్షణతో ఇసుకను పంపిణీ చేయాలని చెప్పారు. ఇసుక రవాణాకు సంబంధించి ధరల సూచిక బోర్డును ఏర్పాటు చేయాలని అన్నారు. ప్రభుత్వ మార్గదర్శకాలను అనుసరించి ఒక వ్యక్తికి ఆధార్కు అనుసంధానంగా ఇరవై టన్నుల ఇసుక మాత్రమే అందజేయాలని, ఇసుక స్టాక్ పాయింట్ల వద్ద తరచూ తహసీల్దార్లు, రెవెన్యూ సిబ్బంది పర్యవేక్షణ చేయాలని, అదేవిధంగా ఆర్డీఓ, పోలీస్, గనుల శాఖ సమన్వయంతో ఎటువంటి లోపాలు జరగకుండా ఇసుక పంపిణీ కార్యక్రమం నిర్వహించాలని అధికారులకు సూచించారు. స్టాక్ పాయింట్లో నిల్వ చేసిన ఇసుకలో ఉన్న లోపాలను గుర్తించి సంబంధిత గనుల శాఖ సర్వేయర్కు షోకాజ్ నోటీస్ జారీ చేయాలని సంబంధిత అధికారులను కలెక్టర్ ఆదేశించారు. ఇసుక స్టాక్ పాయింట్ పంపిణీకి సంబంధించిన సమాచారాన్ని ఉంగుటూరు శాసనసభ్యులు పత్సమట్ల ధర్మరాజు కలెక్టర్కి వివరించారు. జిల్లా కలెక్టర్ వెంట ఏలూరు ఆర్డీఓ ఎన్ఎస్కే కాజావల్లి, తహసీల్దార్ కట్టా వెంకట శివయ్య, గనుల శాఖ ఏడీజీ సునీల్ బాబు, రెవెన్యూ సిబ్బంది, ప్రజా ప్రతినిధులు తదితరులు ఉన్నారు.
ఇది మంచి శాండ్ డెపోటేనా?
మంచి
మంచి
మంచి శాండ్
శాండ్.
శాండ్ అంటే
ఉంటదేనా?
చాలా పెద్ద కొండ ఉండేదండి ఇక్కడ.
అంటే ఏం లేదు మేడం,
ఎలక్షన్.
This is not the actual construction sand which we can deliver.
close చేశారు madam. construction మీరు కన్స్ట్రక్షన్ తీసుకొచ్చి అడిగితే తక్కువ
దీనికి దీనికి సోర్స్ ఏదమ్మా? మైనింగ్
ఈ గ్రౌండ్ లో అయితే ఏదైతే మిగిలిపోయి ఉందో దాన్ని అంతా కూడా ఈ గుట్ట కింద చేసి మీకు ఫైవ్ హండ్రెడ్ మెట్రిక్ టన్స్ అని చెప్పి చూపిస్తున్నారు.
ఉన్నట్టు చూపిస్తున్నారు.
అది వాస్తవం జరిగింది ఇక్కడ.
హ్మ్. హ్మ్.
అ- ఇది చెక్ చేసిన చేయాలి.
క్లాస్‌లో ఉంటది.
ఓకే, దీని చుట్టూరు కూడా వన్ వే ఉండాలండి.
మీకు
లేదు, ఇది ఎక్కడ కూడా కాంపౌండ్ లేదు, ఫెన్సింగ్ లేదు.
చెయ్యి ఏమి లేవు. ఇది యాక్చువల్లీ ఏది ఏం ల్యాండ్ అమ్మా అది?
చెరువు చెరువు పంచాయతీ.
సరే, చెరువు పోరంబోకు
దీని చుట్టూ
సో ఇక్కడ లోకల్ సోర్స్ ఎక్కడికి లేవా మీకు శాండ్?
ఇంకా లేదు.
ఎక్కడా లేదండి. వెళ్తుంది. వాళ్ళు ఇది ఏదో ఇచ్చారని చెప్తారు.
నో, అందుకే మనం ఇప్పుడు టెంపర్ రేపు నుంచి మనం మొదలు పెట్టాలి. సిక్స్ టు సిక్స్ మనం స్టార్ట్ చేయించాలి.
అదే అదే ఇ- ఇ- ఇది ఇ- ఇ- ఆ- వాళ్ళ- వాళ్ళకి తెలియదు, వాళ్ళందరూ చిన్నోళ్ళు కదా, వాళ్ళకి తెలియదు.
సో క్వాలిటీ చూస్తేనే వాళ్ళకి నచ్చితేనే తీసుకుంటారు. మనకి ఏమైనా ఫోర్స్
వీళ్ళు ఏదో ఫోర్స్ లో చెప్పేటప్పుడు తీసుకెళ్ళిపోతారు. అంటే ఆల్రెడీ నేను కన్స్ట్రక్షన్ లో ఉన్నాను మేడం.
మాట్లాడమ్మా అయితే. ఓకే.
ఎందుకంటే అది మనం ఇచ్చి చేసేది మంచిది చేయాలి. ఇది ఎలాగ జరిగిపోయిన ఫ్రాడ్ ఎలా జరుగు ఆ, ఉండదు, ఆ, ఉండదు మేడం అది.
సో తీసుకున్న వాళ్ళకి కూడా అంత అవేర్నెస్ ఉండదు అంటున్నావా? మాట్లాడు ఫస్ట్ ఏడీ మైన్స్ తోటి మాట్లాడి పక్క జిల్లాలో మేము ఇట్లా టెంపరీగా మాకు కొంత క్వాంటిటీ అయినా కావాలి, టూ డేస్కి ఎంత కావాలో అంతైనా తో తోలొచ్చు అని చెప్పుకోండి.